Audio Jungle.
Already పెట్టేసినది. 100 రూపాయలు. అతను టీడీపీ కార్యకర్త చనిపోయినాడు, ఆడిపోతాం.
పూలతో ఆయనకు నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాను. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
NGO home NGO vice
retire అయిన తర్వాత 79లో రిటైర్ అయితే అప్పుడు ఏం జరిగిందంటే 79 మార్చి 31 తర్వాత రిటైర్ అయిన వాళ్ళకు మాత్రమే మేము లిబరలైజ్డ్ పెన్షన్ ఇస్తాము అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దానికి ఆయన సుప్రీంకోర్టుకు పోతే మాజీ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఈ ఒక కమిటీ వేసి 5 మంది న్యాయమూర్తులతో కమిటీ వేస్తే వారు అందరూ ఈ ఒకే మాటగా చెప్పారు. ఏం చెప్పారంటే ఇది భిక్ష కాదు, పెన్షన్ అనేటువంటిది ఒక హక్కు అని బల్లగుద్ది చెప్పారు. అప్పటి నుంచి పెన్షన్స్ అందరికీ ఒక చట్టబద్ధమైనటువంటి హక్కు ఏర్పడింది. అంతకుముందు మనకు లేదు. మొట్టమొదట జర్మనీ దేశంలో ఈ పెన్షన్ అనేటువంటి విధానాన్ని ఏర్పాటు చేశారు. జర్మనీ దేశం నుంచి రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత 100 దేశాలు ఈ పెన్షన్ విధానాన్ని ఏర్పాటు చేశారు. కానీ 79కి మనకి ఎట్లా ఉండిందంటే హయ్యెస్ట్ పెన్షన్ 675 రూపాయలు వచ్చేది, హయ్యెస్ట్ పెన్షన్. అది కూడా ఏదో ఒక సాకు చెప్పి దాన్ని కట్ చేసేటువంటి వాళ్ళు. ఆ పరిస్థితుల్లో ఈయన సుప్రీంకోర్టు పోవడము, ఇది ఒక హక్కుగా ఏర్పడము, దానికి కొన్ని రూల్స్ వాళ్ళు నియమ నిబంధనలు ఏర్పాటు చేయడంతో అప్పటి నుంచి మనకు హక్కు 1% ఇచ్చారు. తర్వాత జలగం వెంగళరావు గారు వచ్చినప్పుడు మామూలు పెన్షన్ 81లో ప్రొవిన్షియలైజేషన్ అనేటువంటి ఒక చట్టం వచ్చి దానివల్ల మనకందరికీ ఉపాధ్యాయులు కూడా పెన్షన్
ఆసరాగా మారారు ఈరోజు. కాబట్టి ఆయన కూడా ఈ తరపు నుండి మనం తలుచుకోవడం ఇది శుభపరిణామం. అలాగే మన సార్ చెప్పినట్టుగా పెద్ద ఆయన మాకు తండ్రి వయసు వరకు ఆయన కూడా ఈ సందర్భంలో ఒక విషయం చెప్తున్నాం, పెరుగుతుందండి, మీ యొక్క నెంబర్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది పెన్షనర్స్కి ఇప్పటికీ కూడా ఈ రకమైన సమావేశంలోని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు అందరూ కూడా హ్యాపీగా ఉంటారని. ఎందుకంటే మనిషి ఎంతమంది ఎక్కువ మందితో ఉంటే అంత హ్యాపీగా ఉంటాడు. తెల్లవారు లేచి దగ్గరికి ఇంట్లో చాలా మంది అమ్మాయి ఈరోజు నేను పలానా ప్రోగ్రామ్కి వెళ్ళాలని మనసు ఉత్తేజపరుస్తుంది, శరీరం ఉత్తేజపరుస్తుంది, ఆలోచన ఉత్తేజపరిస్తే ఎంత వేగంగా తెల్లారుతుందో మా మిత్రులందరూ కలుసుకుందామని ఆలోచన వస్తుంది. ఇదే మనిషి యొక్క జీవనానికి సంతోషానికి కారణం. అది ఈరోజు ఈ రకంగా ఈ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి ఈ ఇంటి దగ్గరికి వెళ్తారు, ఒక అంటే అవుట్ కార్డ్ వ్యక్తుల్లాగా, అంటే నిత్యము పనిచేసిన వ్యక్తులకి దూరంగా ఉంటూ మేము కూడా గూట్లో బయటకు వచ్చేసాము, కదులుతున్న ట్రైన్ నుంచి బయటకు వచ్చిన ప్లాట్ఫామ్ నుంచి వ్యక్తులు అయిపోతారు, అయ్యో ఏంటి పరిస్థితి అని. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే మీ అందరూ కూడా మీ వయసు గల వాళ్ళతోటి మీ యొక్క ఏదైతే రిటైర్మెంట్ అయిపోయారో పదవి విరమణ పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అన్ని కేటగిరీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కేవలం క్లాస్ 4 కాదు, సాధారణంగా కూడా పై స్థాయి నుండి దిగువ స్థాయి వరకు కూడా అన్ని రకాలైన స్థాయి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడికి వచ్చే కల్లా ఒకే ప్లాట్ఫామ్, ఇది ఎంత ఒకే ప్లాట్ఫామ్, మాలా రకరకాల డివిజన్స్ ఉండవు ఇక్కడ, మీదంతా ఒకే ప్లాట్ఫామ్. అందులో క్లాస్ 4 ఎంప్లాయ్ ఒకటే, గెజిటెడ్ ఆఫీసర్ రిటైర్ అయిపోయిన ఒకటి ఒకటే. ఇక్కడ మీ అందరూ కూడా ఒక స్నేహవర్గంగా ఉంటారు. కాబట్టి మీ వయసులో మీ అందరికీ కూడా ఆరోగ్యం, ప్రశాంతత, సంతోషం, పలకరించే చూపు, చేయూతనిచ్చే చక్కని ఒక ఆసరా ఇవి కావాలనిపిస్తుంది.
అధ్యక్షుల వారు మాకు కొంచెం సన్మానం చేసుకునే అవకాశం మా శ్రీమతి గారు.
సార్ ఎమ్మెల్యే సార్ని పంపే వీడ్కోలు పలికి వస్తాము. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఆర్డీఓ గారిని కూడా.
ప్రత్యేకత ఏముంది?
సార్ ఇటు చూడండి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి most respectable and responsible person, బాధ్యతాయుతంగా గౌరవప్రదంగా బతికేటువంటి పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ. మా తండ్రితో పాటు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా పెన్షనర్ డే శుభాకాంక్షలు. నన్ను మీకు 10 సార్లు అనేసినాడు. వాళ్ళు ఎవరిలో టెన్షన్ లేదు, మీరే టెన్షన్ పెట్టేస్తారు. వాళ్ళందరూ చాలా సంతోషంగా. కొంతమంది పోరాట ఫలితం ఈ రోజున ఆయన మన మధ్యలో లేకపోయినా కూడా నకారా గారు, ఆయన్ని మనం గుర్తెరగడం అంటే, లేదంటే గుర్తుంచుకోవడం, లేదంటే ఆయన్ని మళ్ళీ ఒకసారి స్మరించుకుంటున్నామంటే అది ఆయన జన్మదినోత్సవంగానే మీరు కూడా భావించవచ్చు. ఒక గొప్ప వ్యక్తి మన మధ్యన పుట్టున్నాడు, మన కోసం పుట్టున్నాడు, మన హక్కులు కాపాడడానికి పుట్టున్నాడు అని చెప్పేసి ఆయన చిరస్మరణీయుడిగానే మిగిలిపోతాడు కూడా చరిత్రలో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరొకరు ఖచ్చితంగా పోరాడేటువంటి వాడు ఉండాలి జీవితంలో. మామూలుగా ఈ NGO హోంలో ఈ చిన్న హాల్లో నేను చాలా మీటింగ్లకు వచ్చిన. స్కూల్లో పోతే మాకు ఎనర్జెటిక్ ఉంటుంది, పిల్లలు ఉంటారు, కేకలు ఉంటాయి, కేరింతలు ఉంటాయి, సంతోషం ఉంటాయి, నవ్వులు ఉంటాయి, పువ్వులు ఉంటాయి. కానీ మీ దగ్గరికి వచ్చినాక ఇక్కడికి ఎంతో మంది చాలా బీసీ మీటింగ్స్ పెట్టినారు, ఎస్సీ మీటింగ్లు పెట్టినారు, ఎస్సీ మీటింగ్లు పెట్టినారు. కానీ పావలా వంతు కూడా ఇక్కడ ఎక్కడ నిండలే. ఈ రోజు నిండిందంటే నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందించాలి. Still you people are young.
మీరు ఖచ్చితంగా ఒక ఎంతూజియాజం, ఒక ఉత్సాహం అనేది మీ దగ్గర కనపడతా ఉంది. దీనికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని నిజంగా అభినందిస్తాను. మీ నుంచి మేము నేర్చుకోవాలి కూడా, ఎందుకంటే మిమ్మల్ని చూసిన తర్వాత ఆచరణలో పెట్టుకోవాలి. మారినటువంటి జీవన ప్రమాణాల్లో, మారినటువంటి జీవన పరిస్థితుల్లో, మారినటువంటి ఆరోగ్య పరిస్థితుల్లో 60 years is no more a old age. 60 ఏళ్ళు అనేది ఇప్పుడు వృద్ధాప్యం కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి ఈ రోజున వృద్ధాప్యము 70 తర్వాత ఆలోచన చేస్తాం. 70 వరకు కూడా వృద్ధాప్యం కింద రావడం లేదు ఈ మధ్యకాలం. కాబట్టి మీరు ఎవరు కూడా వృద్ధులని ఆలోచన చేసుకోవద్దని. కాకపోతే మీకున్నటువంటి అనుభవం, మీరు సముపార్జించినటువంటి అనుభవం అపారమైంది అది. మామూలుగా జీవితంలో చాలా మంది పిల్లలు చెప్తా ఉంటారు ఎవరన్నా, లేదంటే కొద్దిమంది చెప్తా ఉంటారు మెచ్యూరిటీ లెవెల్స్ లేనటువంటి వాళ్ళు, నేను ఎప్పుడు చూడలేదు బా, మొట్టమొదటిసారి అయింది అని చెప్పేసి, ఎప్పుడు ఇట్లా కాలే, ఫస్ట్ టైం అయింది. జీవితంలో మనకు ప్రతి విషయం కూడా మొట్టమొదటిసారి ఫస్ట్ టైం అవుతుంది. రెండోసారి అయ్యేది ఏజింగ్ ప్రాసెస్లో అయితే వస్తుంది, మళ్ళీ రెండోసారి, మూడోసారి, నాలుగోసారి మనకు వస్తూ ఉంటుంది. మనము ఏదైతే 3 సార్లు, 4 సార్లు, లేదంటే మొదటిసారి వచ్చినటువంటి ఆలోచన కావచ్చు, ఆ రోజున మనకు వచ్చినటువంటి ఆపద కావచ్చు, లేదా మంచి కావచ్చు, సంతోషం కావచ్చు, మళ్ళీ వేరే తరాలకు అందించడం అనేది మన అనుభవం కింద గుర్తింపబడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ రోజున ఈ దేశానికి ఉన్నటువంటి సంపద మీరు. ఎందుకంటే మాకు లేని అనుభవం మీకు ఉంటుంది, మేము చూడని మీరు చూస్తుంటారు, మేము ఎక్స్పీరియన్స్ చేయని మీరు చేస్తుంటారు. కాబట్టి it is good. మీరు ఇంకొక మామూలుగా రిలే రన్నింగ్ రేస్లో ఒక కట్టెనో ఇంకోటో చేతికి అందించినట్టు మా తరానికో తర్వాత తరానికో అందించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదే రకంగా మీకు ఉన్నటువంటి జ్ఞానం కావచ్చు, ఇష్యూస్ పట్ల మీకు ఉన్నటువంటి అవగాహన కావచ్చు. Don't think that you got retired, అయిపోయింది మనకు అనుకోవద్దు. ఎప్పటికప్పుడు కీప్ ఎంగేజ్డ్, మీ అంతకు మీరు ఎప్పుడు కూడా బిజీగా ఉండండి. ఆలోచన మామూలుగా శారీరకంగా కొన్ని కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. ఆలోచన అనేది నిత్య నూతనంగా ఉన్నంతసేపు ఆ శారీరకంగా వచ్చే మార్పులు కూడా తాత్కాలికం అనేది వాస్తవం అని మీరు అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా తాత్కాలికమని ఆలోచన చేసుకోమంటారు. అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచన చేసుకుంటే ఇప్పుడు దాదాపు 2004 తర్వాత పెన్షనర్స్ లేదంటున్నారు. ఎందుకంటే సిపిఎస్ వచ్చింది, కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టమ్ వచ్చిన తర్వాత జీవనాల్లో, ఉద్యోగస్తుల జీవితాల్లో ఒక శరాఘాతంగా మారింది, ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. కానీ మీ తరానికి, ఇప్పుడున్న తరానికి ఉన్నటువంటి, ఇప్పుడు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అందం ఏమంటే, బ్లాక్ అండ్ వైట్ టీవీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు పిల్లలు చూడలే, మీరు చూసినారు. రేడియో మీరు చూసినారు. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు చూసుండొచ్చు కానీ, రేడియో చూసుండొచ్చు కానీ, అడ్వాన్స్ రేడియో చూసుండొచ్చు. మీరు తిప్పే రేడియోలు చూడడం లేదు, ఇప్పుడు అంత డిజిటల్ చూస్తా ఉన్నారు. మళ్ళీ కలర్ టీవీ కూడా మీరే చూసినారు. మామూలుగా టెంట్లు ఎక్కడ కనపడవు ఇప్పుడు. టెంట్లు మీరు చూసినారు, థియేటర్లు మీరు చూసినారు, సినిమా స్కోపులు చూసినారు, 70 mm చూసినారు, కలర్ సినిమా చూసినారు, ఈస్ట్మన్ కలర్ సినిమా చూసినారు. అంటే మీరు చూడగలిగినంత ఈ తరం చూస్తుందనేది ఆలోచన చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్తదనం వచ్చేస్తా ఉంది. వచ్చే రోజుల్లో మీరు ఆలోచన చేసినంత కూడా ఈ తరానికి అవకాశం ఉండకపోవచ్చు భవిష్యత్తు. ఎందుకంటే మీరు మానవ మేధస్సుతో మీరు పనిచేసినారు, మీ ఆలోచనతో పనిచేసినారు. ఈ రోజు వచ్చినటువంటి టెక్నాలజీలో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఆలోచన చేయడం కూడా మానేస్తారు. అవే ఇన్పుట్స్ ఇస్తా పోతా ఉంటాయి వచ్చే రోజుల్లో. కాబట్టి మీరు అనేది అపారమైనటువంటి సంపద కాబట్టి ఈ సంపదను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద మా మీద కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆర్డీఓ గారు, ఆయన ఆర్డీఓ గారుగా ఈజీగా కొన్ని 18 కేసులు చూస్తున్నారు. ఆయన ఇబ్బందికరం పడి ఉంటారు, ఎందుకంటే ఆస్తి విషయంలో. కానీ we are all human beings, మనుషులం మనం. మన ప్రేమలు ఎక్కువ, ఆప్యాయతలు ఎక్కువ, బంధాలు ఎక్కువ, అనుబంధాలు ఎక్కువ. లేకపోతే ఇన్నేళ్ళు నేను కూడా ఇక్కడ రాజకీయాల్లో ఉన్నాను 20 ఏళ్ళు. అవే ఆ ఎమోషన్స్ అనేది లేకపోయిందంటే 20 ఏళ్ళు రాజకీయాల్లో ఉండలేము. చాలా టఫెస్ట్ ఫీల్డ్. మీరందరూ చూసింటారు ఎన్ని కష్టాలు పడినా కూడా. అయినా ఇప్పుడు కష్టం అనిపించలేదు, ఎందుకంటే మనుషుల ప్రేమ చూసినప్పుడు, వాళ్ళ చూపించే నమ్మకం చూసినప్పుడు నడిచేస్తా ఉంటారు. అదే రకంగా కుటుంబ సభ్యులు కూడా, స్నేహితులు కూడా, సమాజం కూడా. డబ్బు పరంగా చూసే వాళ్ళు దాదాపు 1% 2% ఉంటారు. 18 కేసెస్ మాత్రమే వచ్చినాయి ఆర్డీఓ గారి దగ్గరికి. కొన్ని లక్షల మంది బతుకుతా ఉన్నారు ఇక్కడ, లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఆ కేసులు రాలేదు వాళ్ళ దగ్గరికంటే. మీరు మీ బిడ్డల్ని నమ్మండి, మీ బిడ్డల్ని సాంత్వన పొందండి. మీ బిడ్డల్లో ఆర్థిక పరమైనటువంటి బంధాల కంటే, సంబంధాల కంటే కూడా మానవ సంబంధాలకే ప్రాధాన్యత ఇమ్మని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ బిడ్డలు మీకు బిడ్డలుగానే కనపడుతుంటారు, కానీ మీ బిడ్డలకి ఇప్పుడు మీరు బిడ్డలు అయింటారనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే వయసు అయిపోయిన తర్వాత మిమ్మల్ని చిన్నపిల్లల కింద చూస్తారు ఎవరైనా కానీ వాళ్ళ బిడ్డలు. కొద్దిమంది ఉంటారు, అది సమాజంలో ఒక భాగం. అది మంచి చెడు అనేది పక్క పక్కనే ఉంటుంది. అందరినీ ఒకే గాటికి కట్టేయడం కూడా కరెక్ట్ కాకపోవచ్చు. తెలియజేస్తాను. ఆర్డీఓ గారు, ఆయన ఆర్డీఓ గారుగా ఈజీగా కొన్ని 18 కేసులు చూస్తున్నారు. ఆయన ఇబ్బందికరం పడి ఉంటారు, ఎందుకంటే ఆస్తి విషయంలో. కానీ we are all human beings, మనుషులం మనం. మన ప్రేమలు ఎక్కువ, ఆప్యాయతలు ఎక్కువ, బంధాలు ఎక్కువ, అనుబంధాలు ఎక్కువ. లేకపోతే ఇన్నేళ్ళు నేను కూడా ఇక్కడ రాజకీయాల్లో ఉన్నాను 20 ఏళ్ళు. అవే ఆ ఎమోషన్స్ అనేది లేకపోయిందంటే 20 ఏళ్ళు రాజకీయాల్లో ఉండలేము. చాలా టఫెస్ట్ ఫీల్డ్. మీరందరూ చూసింటారు ఎన్ని కష్టాలు పడినా కూడా. అయినా ఇప్పుడు కష్టం అనిపించలేదు, ఎందుకంటే మనుషుల ప్రేమ చూసినప్పుడు, వాళ్ళ చూపించే నమ్మకం చూసినప్పుడు నడిచేస్తా ఉంటారు. అదే రకంగా కుటుంబ సభ్యులు కూడా, స్నేహితులు కూడా, సమాజం కూడా.
డబ్బు పరంగా చూసే వాళ్ళు దాదాపు 1% 2% ఉంటారు. 18 కేసెస్ మాత్రమే వచ్చినాయి ఆర్డీఓ గారి దగ్గరికి. కొన్ని లక్షల మంది బతుకుతా ఉన్నారు ఇక్కడ, లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఆ కేసులు రాలేదు వాళ్ళ దగ్గరికంటే. మీరు మీ బిడ్డల్ని నమ్మండి, మీ బిడ్డల్ని సాంత్వన పొందండి. మీ బిడ్డల్లో ఆర్థిక పరమైనటువంటి బంధాల కంటే, సంబంధాల కంటే కూడా మానవ సంబంధాలకే ప్రాధాన్యత ఇమ్మని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ బిడ్డలు మీకు బిడ్డలుగానే కనపడుతుంటారు, కానీ మీ బిడ్డలకి ఇప్పుడు మీరు బిడ్డలు అయింటారనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే వయసు అయిపోయిన తర్వాత మిమ్మల్ని చిన్నపిల్లల కింద చూస్తారు ఎవరైనా కానీ వాళ్ళ బిడ్డలు. కొద్దిమంది ఉంటారు, అది సమాజంలో ఒక భాగం. అది మంచి చెడు అనేది పక్క పక్కనే ఉంటుంది. అందరినీ ఒకే గాటికి కట్టేయడం కూడా కరెక్ట్ కాకపోవచ్చు. కారణం అంటే మారినటువంటి ఆర్థిక పరిస్థితుల్లో you are feeling more secure. ఎందుకంటే మీకు ఆర్థిక భద్రత కావచ్చు, సామాజిక భద్రత కావచ్చు, కుటుంబ భద్రత కావచ్చు, ఆరోగ్య భద్రత కావచ్చు, పెన్షన్ రూపేణా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ కూడా భద్రత కల్పించబడింది. ఈ భద్రత అనే ఒక ఆయుధమే మీకు ఆత్మవిశ్వాసంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు దీన్ని సంతోషంగా నిర్వహించుకోగలుగుతున్నారు, ఇంతమంది గుమిగూడగలిగినారు అనేది కూడా వాస్తవమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందుకు గాను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే you are enjoying the life, different role to play, కొత్త పాత్ర పోషిస్తా ఉన్నారు, కొత్త జీవితాల్లో అడుగుపెట్టుంటారు, కొత్త బాధ్యతలు తీసుకుంటారు. ఎందుకంటే మీ బిడ్డలు బయటికి పోతేనో లేదా మీ కుటుంబ సభ్యులు బయటికి పోతేనో ఇంటిని చూసుకోవడమే కాదు, ఇంట్లో మంచి చెడు చెప్పాలంటే పిల్లలుంటే ఎంత సంతోషం ఉంటుందో పెద్దలుంటే కూడా అంతే భద్రత ఉంటుంది కుటుంబాలకు అనేది కూడా వాస్తవం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తారు. ఎందుకంటే ఇంట్లో తల్లి తండ్రి ఎవరైనా పెద్దలు ఉంటే ఏదైనా మా పిల్లలు తప్పు చేసినా లేదంటే మేము తప్పు చేస్తున్నా కూడా చెప్పేటువంటి ఒక మనిషి ఉంటాడు. కాబట్టి అది కూడా మిస్ అవుతాం. పిల్లలకి లేకపోవడం ఎంత వెలితి ఉంటుందో, ఎంత కొరత ఉంటుందో, పెద్దలు లేకపోవడం కూడా అంతే వెలితి కొరత ఉంటుంది అనేది వాస్తవం అని మీరు గ్రహించుకోమంటాడ. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా ఒక హ్యూమన్ సైకాలజీ ఏజ్నింగ్ ప్రాసెస్ అయితే అవుతా ఉంటే మనము ఎక్కడో ఫెటీగ్ వచ్చేసిందేమో, లేదంటే ఇర్రెలవెంట్ అయిపోతున్నామేమో సమాజంలో కానీ కుటుంబంలో కానీ అనే ఒక ఆలోచన విధానం మనకు నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. ఆ ఆలోచన విధానాన్ని విడనాడండి. మళ్ళీ చెప్తున్నా, మీ చిన్న బిడ్డలు మీ ఇళ్ళలో ఎంత ఇంపార్టెంట్ అనుకుంటారో మీ వయసు వాళ్ళు కూడా అంతే ప్రాధాన్యత సంతరించుకుంటారు కుటుంబ నేపథ్యంలో అని చెప్పేసి కూడా మీరందరూ గ్రహించుకొని ఆ బాధ్యతలు కూడా సంతోషంగా మీరు నిర్వహించాలని ఇందాక చెప్పినట్టు మీకు ఆరోగ్యం ఎట్లాగో ఆర్థిక భద్రత ఉంది, ఆరోగ్యం కూడా భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి, సంతోషాన్ని ప్రసాదించాలని చెప్పేసి, ఎక్కడ కూడా ఎప్పుడైనా ఏజింగ్ ప్రాసెస్ తో వచ్చేటువంటి సమస్యల్లో కొన్నిసార్లు ఆడవాళ్ళకైతే పాపం మెనోపాజ్ స్టేజ్ ఉంటుంది, వాళ్ళకి ఇంకా ఇబ్బంది, విటమిన్ డి డిఫిషియన్సీ వస్తుంది, వెంట్రుకలు రాలిపోతే మనకు మొగలు కన్నా కొద్దిగా బెటర్ ఏమో కానీ వాళ్ళకి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి. Just try to overcome these problems. ఇవన్నీ శారీరక రుగ్మతలు, వీటన్నింటిని అధిగమించమని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆ రకమైనటువంటి ఆత్మస్థైర్యం మీకు అందరికీ అందించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి పెన్షన్ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ కూడా ఏదైతే మిమ్మల్ని 2 గంటల సేపు మిమ్మల్ని నిరీక్షణలో పెట్టిన దానికి గాను మనస్ఫూర్తిగా తల వంచి మీకు అందరికీ కూడా క్షమాపణలు చెప్పుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అధ్యక్షుల వారు మాకు కొంచెం సన్మానం చేసుకునేకి అవకాశం ಇಲ್ಲ మా శ్రీమతి గారు.
సార్ సార్ ఎమ్మెల్యే సార్ని పంపే వీడ్కోలు పలికి వస్తాము. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఆర్డీఓ గారిని కూడా.
కరెంటు కట్టేసినది. ఊరుపల్లి అతను టీడీపీ కార్యకర్త చనిపోయినాడు, ఆడికి పోతాం.